జయచంద్రారెడ్డి మనకు ఎమ్మెల్యే అయితే మన ఊరు అభివృద్ధి చేస్తాడు. పిల్లోడు మనకు అన్ని పనులు సౌకర్యం బాగా, మనకు ఆయన పని చేయటం చూసి అన్ని సౌకర్యాలు చేస్తాడు. ప్రతి ఒక్కటి పిల్లోడు మంచోడు వ్యక్తి, ఖచ్చితంగా గెలిచి తీరుతాడు. కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీగా పోటీ చేసినాడు, ఆయన మంచి పనులు చేసినాడు, ఆయన కూడా ఓకే. యువతకు జయచంద్రారెడ్డి గారు గెలిస్తే మంచి ఉద్యోగాలు, గోడౌన్లు, ఆవుల పెంపకాలు, మంచి చెడ్డ చాలా అభివృద్ధి చేస్తాడు అనేది మాకు ఇదిలో ఉంది. కుమార్ రెడ్డి గారు ఆయన ఫీల్డ్ లో 3 సంవత్సరాలు మంచిదే చేశాడు. ఆయన కూడా పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించండి ఆయన.
జయచంద్రారెడ్డి అన్న మాకు బాగా నేటివ్ ప్లేస్ కాబట్టి మంచి అందుబాటులో ఉంటారు. మాకు ఎటువంటి సమస్యలు ఉన్నా తీర్చగలిగే సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి. మాకు వసతులు అన్ని గోడౌన్లు కానీ గెలిపిస్తే అన్ని చూస్తామని చెప్పినారు. మాకు చాలా మంచి వ్యక్తి, మంచి ఎడ్యుకేషన్ పర్సన్, మంచి ఉన్నత విద్య కలిగిన వ్యక్తి. అన్నిట్లోనూ మాకు బాగా సహకారాలు అందిస్తారని కోరుకుంటూ అన్న ఖచ్చితంగా మన నియోజకవర్గంలో ఎదురు లేదని చెప్తాము. యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పినారు. ఖచ్చితంగా మాకు ఆ అవకాశాన్ని కల్పిస్తారని మేము సద్వినియోగం చేసుకుంటామని కోరుకుంటూ మన రాజంపేట ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారికి, ఆయన ఆల్రెడీ మాజీ సీఎం గా ఉన్నప్పుడు కిలో బియ్యం పెట్టినారు. ఆయన మంచి రాజనీతిజ్ఞుడు, మంచి పరిపాలకుడు. ఆయన మనకు మంచి చేస్తారని కోరుకుంటూ కమలం గుర్తుకు ఎంపీ ఓటు వేస్తారని కోరుకుంటున్నాను.